Vemulawada మండల ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులను vemulawada ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి సత్కరించి మెమెంటో అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు విద్యా దశ నుండే ఉపాధ్యాయులు పాత్ర చాలా కీలకమని అన్నారు. తల్లిదండ్రుల తర్వాత స్థానం ఉపాధ్యాయులకే దక్కుతుందని అన్నారు. అనంతరం ఉపాధ్యాయులను ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ ప్రకాష్ రావు, మండల విద్యాధికారితో పాటుగా ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
తదుపరి A Prashanti madam, SGT Mumtaz Begum, SGT MPPS Urdu medium Vemulawada. Congress Ramachandran sir, K Subhash sir, SGT MPPS Lakshmipuram. తర్వాత D Lakshminarayana, Vemulawada special officer Swapna madam, MEO గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు మరియు ఉపాధ్యాయ. Thank you, thank you very much.
Okay, holidays వల్ల ఇప్పుడు ఇది చేసుకో అంటే ఇది జరుపుకోవడం ఇట్లా ప్రతి సంవత్సరం ఉత్తమ ఉపాధ్యాయులను ఎన్నుకొని వాళ్ళకి గుర్తింపునివ్వడం అనేది చాలా మంచి విషయం. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఉపాధ్యాయులు నేను నాకు ఇప్పటికీ గుర్తు, నేను వెరీ రీసెంట్లీ నా స్కూల్కి వెళ్ళినుండే, నా చిన్నప్పుడు నేను చదువుకున్న స్కూల్ ఫస్ట్ ఎల్కేజీ నుంచి 10th క్లాస్కి చదువుకున్న స్కూల్లో అక్కడ టీచర్స్ని ఇంకా నన్ను అందరు గుర్తుపట్టి అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు వాళ్ళు. సో అంటే టీచర్స్ అంటే మనం పిల్లలు ఎంత అప్పుడున్నా ఇప్పుడున్నా వాళ్ళకి అదే ఆనందం ఉంటుంది. విద్యార్థులు వాళ్ళు ఏం సాధించినా కూడా teacher is teacher only always. నాకు ఇప్పటికీ వాళ్ళు అదే అట్లనే గుర్తున్నారు. సో అంత అమూల్యమైన స్థానం ఉంటుంది వాళ్ళకి విద్యార్థుల మదిలో. నాకు అది నేను ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. మీరు వాళ్ళ లైఫ్లో ఇచ్చిన కాంట్రిబ్యూషన్ అనేది ఎప్పటికీ ఎప్పటికీ ఎవరు మర్చిపోలేరు. సెకండ్ పేరెంట్ అంటాం మనం టీచర్స్ని. సో మీరు చిన్నప్పుడు చెప్పిన పాఠాలే మాకు ఫౌండేషన్ ఉంటుంది. So especially primary and secondary school teachers. And దాని తర్వాత కూడా కెరియర్ గైడెన్స్లో, మళ్ళీ ఉద్యోగం వేటలో అన్నిట్లో టీచర్స్ అనేది ప్రతి చోట వాళ్ళ గైడెన్స్ అనేది చాలా ఇన్వాల్యుబుల్. సో నేను అందరూ ఉపాధ్యాయులందరికీ, అందరి వృత్తి ఒక గొప్ప పవిత్రమైన వృత్తి. సో అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఫస్ట్ సమాజానికి ఇట్లా సేవ చేయాలని మీరు ఈ వృత్తిలో చేస్తున్న. మా మమ్మీ కూడా చిన్నప్పుడు టీచర్, తర్వాత నా కోసం ఇంట్లో ఉండాలని వాలంటరీగా మానేసి నా కోసం కూర్చుంది. సో నాకు ఎప్పటికీ ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా వెరీ స్పెషల్ ప్లేస్ ఉంటుంది. మీ అందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. And thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.